Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మా అబ్బాయి అయితే నాకు ఒక పని అయితే చెప్పాడండి. ఫస్ట్ టైం ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఏమిటంటే అది, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అంటే కేక్ చేసిందంట. ఆడికి బాగా నచ్చింది. ఫోర్ డేస్ నుంచి అయితే చేయి మమ్మీ చేయి మమ్మీ అంటున్నాడు. ఈరోజు చేస్తాను రేపు చేస్తానని అలా నాలుగు రోజులు గడిపేశాను. ఈరోజు కానీ చెయ్యకపోతే స్కూల్ నుండి వచ్చాక డెఫినెట్గా ఏడుస్తాడు. మీ పిల్లలు ఇలాగ అడుగుతారా? పిల్లలందరూ ఇంకా అలాగ అడుగుతారు కదా. అయితే ఇంకా Bourbon బిస్కెట్లతో చేద్దాం సింపుల్గానే యూట్యూబ్లో అయితే చూశాను. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇందులో బయట ఏమీ వేయాల్సి ఉండదు. ఇంట్లో ఉన్న బిస్కెట్లతోటే కేక్ ఈజీగా చేసి పెట్టచ్చు. అయితే ఇలా బిస్కెట్లు తీసి క్రీమ్ అయితే సపరేట్ చేస్తున్నాను, కేక్ పైన అప్లై చేద్దామని. ఆడు స్కూల్ నుండి వచ్చాక ఈరోజు కేక్ మాత్రం డెఫినెట్గా ఇవ్వకపోతాడు. ఇంకా వాళ్ళు కూడా అండి సాధారణంగా అడగడు, ఏదైనా అడిగాడంటే అడిగి డెఫినెట్గా చేసి పెట్టాలి. బయట కొనేది ఏమి ఉండదు, ఇంట్లోనే నేను అన్నీ చేస్తానండి ప్రిపేరు. ఇలా మిక్సీని అయితే పౌడర్ చేసుకున్న తర్వాత బిస్కెట్లు ఇలా పాలు అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. చల్లార్చుకున్న పాలు, కాల్చి చల్లార్చుకున్న పాలు. చాలా సింపుల్గా అయిపోయింది. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుంది అనుకున్నాను కానీ కేక్ అయితే బాగానే వచ్చిందండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ అయితే వేసాను. ఇంకేమీ వేయలేదు, ఓన్లీ బేకింగ్ పౌడర్ వేసాను. మీరు ఎంతమంది ఇలా పిల్లలకి చేసి పెడతారో నా కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇలా నేను అయితే బటర్ పేపర్ని తీసుకొని, నా దగ్గర కేక్ గిన్నె అయితే లేదు, ఇలా టిఫిన్ బాక్స్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా వస్తుంది అనుకున్నాను కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఆడికి అందుకే అంతలా నచ్చింది. సింపుల్ కూడా చేసుకోవచ్చు. ఓన్లీ టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయిందండి కేక్ అయితే. ఇది ఒక తెప్పాలు పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వేడైన తర్వాత నా అందులో పెట్టుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్కి రెడీ అయిపోయింది. క్రీమ్ని అయితే నేను బిస్కెట్ల మీద ఉన్న క్రీమ్ని అయితే ఇలా చేసుకొని పాలు వేసుకొని కలుపుకున్నాను. ఇలా కేక్ మొత్తం అయిపోయిన తర్వాత తీస్తే చాలా బాగా వచ్చిందండి. ఒక రోజులోనే ఫినిష్ అయిపోయింది కేక్ అయితే. మళ్ళీ చేయమమ్మి అన్నాడు. సర్లే చేసినందుకు ఫస్ట్ టైం అయినా బాగా వచ్చింది అనుకున్నాను. మేమైతే గుజరాత్లో ఉంటాం ఫ్రెండ్స్. మా హస్బెండ్ ఇక్కడ జాబ్ చేస్తారు, నేనైతే ఇంటి దగ్గరే ఉంటాను. ఇంటి దగ్గర ఉండి ఇలా యూట్యూబ్లో చూసి స్నాక్స్ లాంటివి ట్రై చేస్తూ ఉంటాను. మీరు కూడా నా అలాగే చేస్తారా? చేసేలా ఉంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చేలా ఉంటే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.